నీ అవిశ్వాసాన్ని ఏం చేస్తాడంట? అవిశ్వాసాన్ని బాగు చేయడం అంటే ఎట్లా తెలుసా? నమ్మని నీ జీవితాన్ని తీసుకెళ్లి చూపించి మరి నమ్మేటట్టు చేస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి మహిమ కలుగును గాక. ఆయన అవిశ్వాసి దగ్గరికి వెళ్ళి, ఆ ఒక తోమా దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, తోమా, నా గాయంలో నీ వ్రేలు ఉంచు, నువ్వు చూడు, అవిశ్వాసివి కాక విశ్వాసిగా ఉండు అంటున్నాడు. Praise the Lord. అంటే నువ్వు నమ్మవు కదా, నువ్వు ఎక్స్పెక్ట్ చేయవు, ఆయా దేవుని వలన ఏమవుతుందిలే, దేవుని వలన ఏం జరుగుతుందిలే అంటే, ఎప్పుడైతే నమ్మని స్థితిలో, ఈరోజు వాక్యం చెప్పాను నమ్మలే, ప్రవచనం చెప్పాను నమ్మలే, విన్నావు నమ్మలే, ఇప్పుడు నమ్మకపోతే దేవుడు నీ అవిశ్వాసాన్ని బాగు చేయాలా? ఎలా చేస్తాడో తెలుసా? నీ జీవితంలో నమ్మనిది ఏదైతే ఉందో అది నీ కళ్ళ ముందుకు దేవుడు తీసుకురాబోతున్నాడు. Praise the Lord. అంటే ఆశీర్వాదం నువ్వు నమ్మట్లేదు కదా, దేవుడు దాన్ని నీ కళ్ళ ముందు తీసుకురాబోతున్నాడు. దేవుడు నిన్ను ఉన్నతనము ఉంచుతానన్నాడు కదా, అది నమ్మట్లేదు కదా, దేవుడు ఉంచే చూపించబోతున్నాడు. ఆయన అంటున్నాడు, కుమారుడా, అవిశ్వాసివి కాక ఏమై ఉండాలంట? విశ్వాసివి కమ్ము. ఎప్పుడు ఎలా చెప్తున్నాడు? నా గాయములలో నీ వ్రేలు పెట్టి చూడు. అంటే దేవుడు తనను తాను ప్రత్యక్షపరచుకొని రుజువు చేసుకునే సమయం అంట. రుజువు చేసుకునే సమయం, రుజువు చేసుకునే సమయం. నీ జీవితంలో తనను తాను ప్రత్యక్షపరచుకునే సమయం, నేనున్నాను అని చూపించుకునే సమయం ఆయన చూపించుకోబోతున్నాడు. మహిమ కార్యములు చూడబోతున్నావు, అద్భుత కార్యములు చూడబోతున్నావు, ఆశ్చర్యమైన కార్యాలు చూడబోతున్నావు. నేనున్నాను అని దేవుడు నీకు చూపించబోతున్నాడు. కనుగొంటావు, కనుగొంటావు అంతే.